మీరు ఫోన్ పే, గూగుల్ పే, Paytm ఇలాంటి యూపీఐ యాప్స్ వాడుతున్నారా? అయితే తప్పనిసరిగా ఈ శుభవార్త అనేది మీకోసమే. అయితే యూపీఐ లిమిట్స్ని అయితే పెంచింది ఆర్బీఐ. నిన్న జరిగిన మీటింగ్లో ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మార్పు చేసింది. దాంతోపాటు నామినీ వివరాలను కూడా ఒకళ్ళ నుంచి ఐదుగురికి పెంచే అవకాశాన్ని కూడా ప్రతిపాదించింది. ఇక మరికొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి, వాటన్నింటిని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మిస్ కాకుండా ఉంటారు. ఎవడైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణలు అయితే చేయబోతోంది. భారతీయ రిజర్వ్ బ్యాంకు ఇండియా చట్టంలో 1934, బ్యాంకింగ్ నియంత్రణ చట్టం 1949, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చట్టం 1955 వంటి వాటిని సవరించడాన్ని అయితే ఉద్దేశించింది. సో దీనిలో భాగంగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి నామినీ ఇదివరకు ఒక్కళ్ళని పెట్టి మాత్రమే ఉండేది. దాన్ని నలుగురికైతే పెంచే అవకాశం అయితే మనకి ప్రతిపాదనలు అయితే అందాయి. సో దీన్ని కేంద్ర ప్రభుత్వం మార్పులు అయితే చేయబోతూ ఉంది. అలాగే మనకి బ్యాంకు డైరెక్టర్షిప్ కావాలనుకుంటే మాత్రం 5 లక్షల మినిమం డిపాజిట్ నుంచి 2 కోట్లకు పెంచేలా బిల్లునైతే పేర్కొనడం జరిగిందనమాట. ఇక దాంతోపాటు మనకి ప్రతి నెల రెండవ మరియు నాలుగవ శనివారం నుంచి ఇక నుంచి ప్రతి 15వ తేదీన లేదా మరియు చివరి 30వ తేదీన మార్చాలని ప్రతిపాదించడం జరిగింది. సహకార బ్యాంకుల్లో చైర్మన్ పూర్తికాల డైరెక్టర్ పదవి కాలాన్ని 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలకు పొడిగించడం గురించి కూడా ఈ బిల్లులు అయితే ప్రతిపాదించారు. ఇక నెక్స్ట్ యూపీఐ లావాదేవీల్లో ఆర్థిక శాఖ కీలక నిర్ణయాలు అయితే మార్పులు అయితే చేసింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ద్రవ్య పరపతి విధాన నిర్ణయాలను వెల్లడించే సమయంలో ఆర్బీఐ గవర్నర్ యూపీఐ చెల్లింపుల్లో తీసుకొచ్చిన మార్పులను వెల్లడించారు. యూపీఐ చేసే ద్వారా పన్ను చెల్లించేందుకు పరిమితిని పెంచుతున్నట్లు శక్తికాంత్ దాస్ గారు అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న 1,00,000 రూపాయల లిమిట్ను 5 లక్షలకు అయితే పెంచారు. ఫలితంగా ఆదాయ పన్ను, ఆస్తి పన్ను, ముందస్తు పన్ను చెల్లించే వారికి ఈ అవకాశం అయితే ఉంటుంది. లావాదేవీలు 5 లక్షల వరకు చేసే అవకాశం అయితే కల్పించారు. యూపీఐ చెల్లింపులు గతంలో చూస్తే కేవలం హాస్పిటళ్ళు మరియు విద్యారంగంలోనే తీసుకురావడం జరిగింది. అది కూడా 2023 గతంలో పలు సడలింపులు అయితే ఇచ్చి దీన్నైతే యూపీఐ పేమెంట్ లిమిట్ను 5 లక్షల వరకు పెంచింది. అంతకుముందు క్యాపిటల్ మార్కెట్లు, బీమా, విదేశాల నుంచి వచ్చే రెమిటెన్స్ చెల్లింపుల పరిమితిని కూడా 2 లక్షలకు అయితే పెంచింది. ఐపీఓలో పెట్టుబడి, రిటైల్ డైరెక్ట్ స్కీమ్లోనూ యూపీఐ ద్వారా 5 లక్షల వరకు చెల్లించే అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు లక్షకు మించి పన్నులు చెల్లించాల్సి వచ్చిన వారు మాత్రం క్రెడిట్, డెబిట్ కార్డులు వాడేవారు, లేదంటే బ్యాంకుకు వెళ్ళి చేసేవారు అనమాట. ఇక కార్డుల ద్వారా అయితే సివివి, ఎక్స్పైరీ డేట్లు సహా ఇతర వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. అనంతరం ఓటీపీతో ధృవీకరించాలి. కార్డుపై ఉన్న నిబంధనల ప్రకారం కొన్ని రకాల ట్యాక్సులు అనేవి కూడా, ఫీజులు అనేవి చెల్లించాల్సి ఉంటుంది. యూపీఐ చెల్లింపులు ఇలాంటి నిబంధనలు అయితే ఉండవు. పిన్ నెంబర్ ఎంటర్ చేసి చెల్లింపులు అయితే పూర్తి చేయవచ్చు. సో కొన్ని రకాల బ్యాంకులకు సంబంధించి లిమిట్స్ అయితే ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. ఇక యూపీఐ లావాదేవీలు రోజుకు ఏ బ్యాంకులు ఎంత లిమిట్ అయితే ఒకసారి చూద్దాం. యూపీఐ హెచ్డిఎఫ్సి బ్యాంకులో చూస్తే 20 లిమిట్స్ అయితే ఉంటాయి. 1,00,000 రూపాయల వరకు మీరు మన సర్వీస్ అనేది చేసుకోవచ్చు. ఐసిఐసిఐ బ్యాంకులో చూస్తే 10 ట్రాన్సాక్షన్స్ అయితే లిమిట్ ఉంటుంది. 1,00,000 రూపాయలు మీరు చేసుకోవచ్చు. ఇక ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంకులు Union Bank, State Bank, Punjab National Bank, DC Bank, Yes Bank ఇటువంటి వాటిలో ఎటువంటి లావాదేవీ లిమిట్ అయితే లేదు. 1,00,000 రూపాయల వరకు మీరు ఎన్నిసార్లైనా పెట్టుకోవచ్చు అనమాట, పంపుకోవచ్చు. ఇక కెనరా బ్యాంకు మరియు బ్యాంక్ ఆఫ్ బరోడాలో చూస్తే 20 ట్రాన్సాక్షన్ లిమిట్స్ అయితే ఉంటుంది. 1,00,000 రూపాయల లోపు 20 ట్రాన్సాక్షన్లు మీరు పంపించుకోవచ్చు. ఇక కోటక్ మహీంద్రా బ్యాంకులో కూడా 10 లావాదేవీలు మాత్రం చేసుకోవచ్చు. 1,00,000 రూపాయల లోపు అయితే పంపించుకోవచ్చు. యాక్సిస్ బ్యాంక్ కూడా మనకి 1,00,000 రూపాయల లిమిట్ అయితే ఉంటుంది. ఎటువంటి ట్రాన్సాక్షన్ లిమిట్ అయితే లేదు, ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. ఇక ఆదాయ పన్ను, ఆస్తి పన్ను, ముందస్తు పన్ను చెల్లింపు చేసేవారికి 5 లక్షల నుంచి వరకు యూపీఐ పేమెంట్ అనేవి చేసేలా తాజాగా ఆర్బీఐ అయితే మార్గదర్శకాలను జారీ చేసింది. సో ఇది మంచి న్యూస్ అనుకోవచ్చు.